వల్లనే జరిగింది. ఇప్పుడు ఏ రెడ్ డైరీలు, అంతు చూస్తాం అంతు చూస్తాం అనేటటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటాలు, ఇవి ఇప్పుడు ప్రధానమైనటువంటి కారణం. ధైర్యం వచ్చేసింది. మీరు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అంతగా మీకు వాల్యూ ఉంటుంది, మీకు పోస్టులు వస్తాయి అన్నప్పుడు ఇప్పుడు ఎవడు కాడు, మనం నాలుగు కేసులు ఎక్కువ పెట్టించుకుందాం అనుకుంటున్నాడు, కేసులు వదిలించుకుందాం అనుకోవట్లే. లేకపోతే ఎప్పుడు రెండు వేల ఆరు తర్వాతన మళ్ళీ రాల గొడవలు.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేసింది రెండు వేల ఆరు,
అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో జరిగిన గొడవలు.
రెండు వేల నాలుగు చూశాను నేను, రెండు వేల ఆరు చూశాను.
హ్మ్.
రెండు వేల నాలుగులో కూడా ఇంత ఘర్షణ జరగల, రెండు వేల ఆరులో మాత్రమే జరిగినాయి.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఏది ఇవి మనం స్థానిక ఎన్నికలు, ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఓ రకంగా టర్నింగ్ చే పాలిటిక్స్ అంటే పదేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉండి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సందర్భం కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మాకు స్వేచ్ఛనివ్వండి అని చెప్పేసి రాజశేఖర రెడ్డి మీద ఒత్తిడి తెచ్చి సక్సెస్ అయ్యారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తర్వాతన రెండు వేల ఆరు తర్వాతన మళ్ళీ పెద్దగా హడావిడి జరగల. రెండు వేల పద్నాలుగులో కూడా కోడెల శివప్రసాద్ మీద దాడి, చిన్న సంఘటన, పెద్ద ఇష్యూస్ ఏం కాదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. పల్నాడులో జరిగింది. ఆ! పెద్దయి కాదు.
బాంబులు ఇసురుకోవడాలు లాంటి రెండు వేల ఆరుతో లాస్ట్, రెండు వేల తొమ్మిదిలో లేదు, రెండు వేల పద్నాలుగులో లేదు, పంతొమ్మిదిలో లేదు.
చిన్న చిన్నయి జరిగినాయి. ఓకే. హ్మ్. మొన్న కూడా బాంబులిసిరినట్టు.